మన రామకృష్ణ మాట్లాడతారంట.
అందరికీ జై భీములు, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వింటేనే ప్రపంచ చరిత్రలో కనీసం తల్లి వారికైనా, తల్లిదండ్రులకైనా, దేవుడికైనా కనీసం స్పందించని ఈ శరీరం బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పగానే రోమ రోమాలు ఎక్కిపరిచి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి సాధించిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్. అది బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మామూలు వ్యక్తి కాదు. ఇది బొమ్మ కాదురా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై నిలిచింది. అంబేద్కర్ అంటే బొమ్మ కాదు, నిలువెత్తి వచ్చిన విగ్రహం కాదు. 4 గంపల ఇసుకేసి, 3 గంపల కంకరేసి, 1 గంప సిమెంట్ వేసి కలిపేసిన విగ్రహం కాదురా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే. దేశ దిశ దశ దశలను మార్చిన నవ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజున ఆయన రచించిన రచన వల్లనే నేను ఈ స్థానంలో, మీ స్థానంలో ఉండి ఈ బట్ట, ఈ ప్యాంటు, ఈ సొక్క వేస్తున్నామంటే that is the Babasaheb Ambedkar స్మారకుడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతే ఈ రోజున విమర్శన చేస్తున్నారో వారి యొక్క మనసు సాక్షిగా మీరు పరిశీలన చేసుకోండి. ఆనాడు మా బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్ష ఈ రోజు మీకు ఇచ్చిన రిజర్వేషన్లు, ఈ రిజర్వేషన్ ఫలాలే బాబాసాహెబ్ చూపిన ఆ యొక్క వేలు గుర్తు మీదే, ఆ వేలు గురించే చెప్పారు. నువ్వు పార్లమెంట్కి వెళ్ళు మేడం, నువ్వు రాష్ట్రపతిగా ఉండు, మీరు చట్టసభలకు వెళ్ళండి అని ఆ రోజున రాజ్యాంగం రాయిపోతే ఈ రోజున మన అసెంబ్లీలో మనని, మన దళితులని, మన కులాన్ని ఎవరైనా కనీసం రానిచ్చారు వారా? కాబట్టి సోదరులారా, దీనికంటే ముఖ్య విషయం, thotatrimurthulu గారు ఇక్కడ పోటీ చేసినా చేయకపోయినా ఈ విషయంలో చరిత్ర సృష్టించారు. 35 సంవత్సరాలుగా ఇది రాజకీయం అనుకోండి, వేరే అనుకోండి, ఇక్కడ తోటవారే ఇక్కడ వచ్చిన ప్రతి క్షణం కూడా ఇక్కడ దళితుల కోసం పోరాడుతున్నారు. ఇక్కడ మరి ఇది రాజకీయం అనుకోండి, మీరు రాజకీయంలో ఉండి 35 సంవత్సరాల నుండి మీరు ఎందుకు మా అంబేద్కర్ దళిత వాళ్ళను మర్చిపోతున్నా మిమ్మల్ని ఈ సెంట్రల్ వచ్చి ఈ మెయిన్ రోడ్లో ఎందుకు పెట్టలేకపోయారు? ఆ ప్రశ్నకు సమాధానం మీ దగ్గర ఉండదు. ఇక్కడ ఎప్పుడు కూడా thotatrimurthulu గారిని మనం jagan తరఫున thotatrimurthulu గారిని నెగ్గించుకోవాలి, తద్వారా మన రుణం తీర్చుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరినీ హెచ్చరించు. జై భీమ్.